Hello అండి, అందరూ ఎలా ఉన్నారు? This is Spandana, welcome back to my channel America Lo Ammadu. ముందుగా నా ఛానల్ వరకు కొత్తగా చూసినట్టు సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాకుండా వీడియోకి మాత్రం ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. సో ఈరోజు వచ్చేసి వీడియో ఏంటంటే 2 డేస్ వ్లాగ్ అయితే చేద్దాం అనుకున్నా. ఎందుకంటే నేను నిన్న కూడా వ్లాగ్ చేశాను. బట్ నిన్న ఏంటంటే వీక్లీ చేసే పనులు కూడా అందులో యాడ్ అయ్యాయి కదా. సో అలా రొటీన్గా ఎలా ఉంటుంది అని చెప్పేసి అయితే ఈరోజు కూడా చేద్దామని చెప్పేసి అయితే అనుకున్నాను. ఈరోజు కుదిరితే మొత్తం చేస్తాను, లేదు అంటే ఎప్పటి వరకు కుదిరితే అప్పటి వరకు అయితే వ్లాగ్ అయితే చేస్తాను. ఇంక ఇప్పుడే అయితే లేచాను అనమాట. ఇప్పుడు టైం వచ్చేసి అరౌండ్ 9 అయితే కావస్తుంది. అంటే 8:30కి అలా లేచాను. 5కి అలా లేచి మళ్ళీ 7కి పడుకొని మళ్ళీ ఒక 1 అవర్ అలా సరిగా నిద్ర లేకుండా అనమాట. సో కొంచెం ఇంకా లేట్ అయిపోయింది. ఇంకా నిన్నటి వ్లాగ్ ఎవరైనా చూడకపోతే నేను లింక్ డిస్క్రిప్షన్లో కానీ కామెంట్ బాక్స్లో కానీ ఇస్తాను. సో నిన్న ఏంటంటే మొత్తం వీక్లీ చేసే పనులు కూడా అందులో యాడ్ అయ్యాయి కాబట్టి ఈ రోజు కూడా ఇంకా వ్లాగ్ చేద్దాం, రొటీన్గా ఉంటుంది అని చెప్పేసి అయితే ఇంకా నెక్స్ట్ డేనే నేనైతే వ్లాగ్ కూడా చేస్తున్నాను అనమాట. దీంట్లో ఏంటంటే రొటీన్గా ఎలా ఉంటుంది ఏంటి అనేది అయితే మొత్తం అయితే ఉంటుంది. సో కుదిరినంత వరకు అయితే వీడియో అయితే చేస్తాను, ఓపికన్నంత వరకు. ఎందుకంటే వ్లాగ్ చేయడం అనేది అయితే అంత ఈజీ కాదు. దాన్ని క్యారీ చేయాలి, ఫోన్ ఒక పక్క పని చేసుకోవాలి. ఇంక ఈ టైంలో పని చేసుకోవడమే కొంచెం ఇబ్బంది కదా, ఫోన్ క్యారీ చేయడం అయితే కష్టం. సో అలా ఇంకా కుదిరినంత వరకు అయితే చేస్తాను. ఇంక ఇక్కడ వచ్చేసి అయితే బావ పడుకున్నాడు. నిన్న కొంచెం తనకు జలుబు చేసింది అన్నా కదా, సో తనైతే హాల్లో పడుకున్నాడు. ఇంకా తన బెడ్ తనే తీసుకుంటాడు అనమాట. మళ్ళీ ఈ టైంలో నాకు అటాక్ అయిందంటే చాలా ప్రాబ్లం అవుతుంది. అంటే ఎలాంటి మెడిసిన్ యూస్ చేయలేము, అండ్ దగ్గు వచ్చినా కూడా మొత్తం పొట్టంతా నొప్పులేస్తుంది కదా. సో అలా అయితే ఇంకా నేనైతే అవేం తీయట్లేదు. ఇంకా ఇక్కడ వచ్చేసి అయితే హాట్ వాటర్ పెట్టుకొని ఇంకా పొద్దు పొద్దున్నే లేవగానైతే ఇవైతే ఓపెన్ చేయాలి ఫస్ట్. మంచి ఎండ వస్తుంది కదా, చెట్లకైతే మంచిగా ఎండ పడుతుంది అనమాట. ఇంట్లో కూడా మంచిగా ఫ్రెష్ అనిపిస్తుంది అలా వెంటిలేషన్ పొద్దున ఎండ పడితే. లేదు అంటే చీకటి చీకటిగా అంత డిమ్ము డిమ్ముగా ఉంటుంది. బయట నుంచి వెంటిలేషన్ ఉంటే మంచిగా అనిపిస్తుంది ఇంట్లో. సో ఇంకా ఇదంతా అయిపోయిన తర్వాత ఇంకా నేనైతే వాటర్ అయినా ఈ లోపు వాటర్ అయితే తాగేసిన. ఇంకా టిఫిన్కి వచ్చేసి నిన్న దోశ పిండి నానబోసా కదా, ఇంకా కొంచెం దోశ పిండి అయితే ఉంది. సో దాంట్లో రాగి పిండి కానీ లేకపోతే సద్దల పిండి కానీ కలుపుదామని చెప్పేసి తీసిన. బట్ ఇంకా దాంట్లో అయితే అవేమీ కలపకుండా రవ్వ దోశకి అయితే కలిపాను అనమాట. దాంట్లోనే రవ్వ దోశ అయితే యాడ్ చేశాను. వీడియో కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. ఇంక ఇది కలిపేసి అయితే నేను ఫ్రెష్ అవ్వడానికి అయితే వెళ్ళాను. పల్లీలు అయితే నేను కేజీ ప్యాకెట్ ఇలా వేయించుకొని ఇందులో వేసుకుంటాను అనమాట. ఇంకా ఏంటంటే పొద్దున్నే లేవగానే నాకు అప్పటికే టిఫిన్ ఆకలేస్తూ ఉంటుంది. ఆ టైంకి ఇంకా ఇవన్నీ వేయించుకొని చేసుకోవాలంటే కష్టం కాబట్టి ఇలా వేయించుకొని అయితే ఉంచుకుంటున్నాను అనమాట. కాకపోతే టేస్ట్ అయితే మంచిగా ఉంటుందన్నమాట. అలా మనం అప్పటికప్పుడు వేయించుకొని పచ్చిమిర్చి అవన్నీ వేసుకుంటేనే టేస్ట్ అయితే బాగుంటుంది. కాకపోతే ఇంక ఇప్పుడు తప్పదు కాబట్టి ఇలా వేయించుకొని అయితే పెట్టుకుంటున్నాను. దీనిలోకి ఇంకా పచ్చిమిర్చి, పుదీనా ఇవన్నీ వేసుకొని అయితే చట్నీ అయితే పట్టేస్తా.
ఇక్కడ బావ కోసం అయితే మిరియాల పాలు అయితే రెడీ చేస్తున్నాను అనమాట. కొంచెం ఘాటు ఘాటుగా గొంతు సెట్ అవుతుంది అని చెప్పేసి.
ఇప్పుడే ఫ్రెష్ అయిపోయి అయితే వచ్చాను. ఇంకా దోశలు అయితే వేసుకోవాలి. దోశలు వేసుకున్న తర్వాత డ్రై ఫ్రూట్స్ అవన్నీ అయితే తినాలన్నమాట. సో వీడియో కంటిన్యూ అవుతుంది, ఎక్కడ మిస్ చేయకుండా స్కిప్ చేయకుండా చూస్తూ ఉండండి. బావ అయితే టిఫిన్ చేయనంటున్నాడు, డైరెక్ట్ లంచ్ చేస్తాడంట. సో ఇంకా నేను నా వరకు అయితే వేసుకోవాలి. సో లంచ్ వచ్చేసి టమాటా చారు చేస్తున్నా. జలుబు చేసినప్పుడు ఏదైనా పులుసులు చారులే బాగుంటాయి కదా, చింతపులుసు చారు. సో టమాటా చారు ఇది గట్టిగా ఉంది టమాటా, ఇంకొక టమాటా తీస్తా.
ఇంక ఇక్కడ వచ్చేసి అయితే టమాటా చారుకి అయితే టమాటాలు బయట పెడితే అవి కొంచెం కూల్ పోతాయి కదా అని చెప్పేసి చారుకి అయితే బయట పెడుతున్నా. ఇవి ఏంటంటే మనకి ఇక్కడ వాల్మార్ట్లో, కాస్కోలో అలా డిఫరెంట్ డిఫరెంట్గా అయితే ఉంటాయి టమాటాలు. లావి, సన్నవి, చిన్న కాయలు, నాటువి అలా అయితే ఉంటాయి. ఇంకా ఇవైతే కాస్కో హోల్సేల్ అని చెప్పేసి ఉంటుంది. అలా దాంట్లో అయితే ఇలా డబ్బా డబ్బా ఉంటుంది అనమాట. ఒక డబ్బా వచ్చేసి $7 అలా అయితే పడుతుంది. టిఫిన్ చేసేసి అయితే వెంటనే అయితే వంట కూడా స్టార్ట్ చేస్తాను. సో వీడియో కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. ఇంకా బావ వచ్చేసి అయితే చలి వేస్తుందని ఇలా ఎండకైతే బెడ్ వేసేసుకొని అయితే పడుకున్నాడు.
సో ఇంకా టమాటా చారుకి అయితే టమాటాలు కట్ చేసిన, ఇవి పచ్చిమిర్చి కట్ చేసిన. టమాటాలు ఏంటంటే నేను టమాటా చారుకి టమాటాలను ఇలా కట్ చేసేసుకొని వీటిని అయితే ఇలా స్మాష్ చేస్తాను. స్మాష్ చేసి ఇంకా చింతపండు కలిపేసి తాలింపు వేసేసి పొరలనిస్తాను అనమాట. బాగుంటుంది ఇలా టేస్ట్.
టమాటా చారు అయితే నేను మా అమ్మ ఇలానే చేస్తాను అనమాట. మొత్తం టమాటాలను అందులో వేసి దానిలో ఆ టమాటాలను గుజ్జంతా తీసి మంచిగా చేస్తాను అనమాట. ఇంకా ఆ పొట్టు అవన్నీ అయితే పక్కకి ఏమయ్యేదో అందులోనే ఉంచుతుంది. చాలామంది అయితే వాటిని ఉడకబెట్టి దాన్ని స్మాష్ చేసి అయితే చేస్తారు. కాకపోతే ఇలా చేస్తే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. సో మీరు ఎవరైనా డిఫరెంట్గా చేస్తే ఇలా అయితే ఒకసారి ట్రై చేయండి. టమాటాలు మొత్తం పిసికేసి ఇంకా దాంట్లో ఏంటంటే చింతపులుసు పోసుకొని ఉప్పు కారం కలిపి దాన్ని తాలింపు వేసి దాన్ని అయితే చక్కగా పొరలనేయాలన్నమాట. చూడండి, ఇంకా నేను టమాటా గుజ్జు అయితే ఇలా చేశాను. సో దీన్ని కొంచెం పండుగా ఉంటే మంచిగా ఈజీగా వస్తుంది అనమాట.
ఇంకా టిఫిన్ చేసిన తర్వాత అయితే ఇవి తింటా అనమాట. బాదం నానబెట్టిన బాదం పప్పు అంటే బావ కూడా కావాలని నానబెట్టా, బట్ ఆయన తినట్లేదు ఈరోజు. ఇవేమో పికాన్స్, తర్వాత ఒకటి ఖర్జూరం, అంజీరా, వాల్నట్స్, కిస్మిస్, ఇలా ఈ మిక్స్ తింటా అనమాట డైలీ. జ్యూస్ వచ్చేసి స్టార్టింగ్లో ఒక 1 మంత్ తాగా, కానీ నాకు జ్యూస్ అసలు పడట్లేదు అనమాట. బాగా తిప్పినట్టు ఉంటుంది లోపల, ఇంకా ఆకలి కావట్లేదు దానివల్ల. సో దానివల్ల ఇంకా అదైతే మానేసి ఇంక ఇవైతే విడిగా తింటున్నా, ఫ్రూట్స్ విడిగా తింటున్నా అంతే.
జర వాటర్ ఇవ్వా.
ఓకే.
ఎక్కువ వేడొద్దు, 104 కానీ.
ఆల్రెడీ వేడి పెట్టే ఉంది. ఇంకా టమాటా చారు అయితే వెంటనే టిఫిన్ చేయగానే స్టార్ట్ చేయాలన్నమాట. ఎందుకంటే టిఫిన్ ఒక్కదాన్నే చేసా కదా, ఇంకా బావ అయితే తొందరగా తినేస్తారు లంచ్ అని చెప్పేసి ఇంకా వెంటనే నేను స్టార్ట్ చేశాను. సో ఇక్కడ ఇంకా తాలింపు వేస్తే దానిపైన అది చేసుకుంటే అది పొర్లుతూ ఉంటుంది. ఇంక ఈ లోపు నేను నైట్ నానబెట్టిన దోశ పిండి ఉంది కదా, దోశకి అది అంతా గ్రైండ్ అయితే చేయాలన్నమాట. సో అది పొర్లుతూ ఉంటే ఆ పని అయితే అవుతూ ఉంటుంది ఒక పక్క. ఇంకా టిఫిన్ చేసిన తర్వాత ఇంకా డ్రై ఫ్రూట్స్ అయితే తింటాను. మామూలుగా అయితే జ్యూస్ తాగితే బాగుంటుంది, బట్ జ్యూస్లో ఏంటంటే నాకు చాలా హెవీగా అనిపిస్తుంది అనమాట. బాగా వామిటింగ్ వచ్చినట్లు అనిపిస్తుంది జ్యూస్ తాగితే. అలా స్టార్టింగ్లో ఒక 1 మంత్ ఏదో కష్టపడి తాగాను, బట్ ఎంతసేపటికి అదైతే ఇప్పటికీ స్టిల్ సెట్ అవ్వట్లేదు అనమాట జ్యూస్ అనేది. సో ఇంకా మొత్తానికి అయితే తాగట్లేదు. ఇంకా డ్రై ఫ్రూట్స్ అయితే అలా సపరేట్గా అయితే తింటాను. ఇప్పుడు టమాటా చారు దాని గురించి చెప్తుంటే నాకైతే ఒక సిచ్యువేషన్ గుర్తొచ్చింది. ఏంటంటే మా హాస్టల్లో ఒక 1 మంత్ మెస్ బాగాలేదంటే ఒక 1 మంత్ అయితే మెస్ ఆపేశారనమాట. సో ఆ టైంలో మేము తెలియకుండా వంటలు చేసుకోవడం అలా చేసేవాళ్ళం. ఆ టైంలో నేనైతే ఈ ప్రాసెస్లో టమాటా చారు చేస్తే మా వాళ్ళకి బాగా నచ్చింది అనమాట. వాళ్ళు ఏంటంటే టమాటాను ఉడకబెట్టి దాంట్లో అంతా గుజ్జు తీసేసి ఆ తొక్కలను పడేసి అలా చేస్తారంట టమాటా చారు. బట్ వాళ్ళకి ఇదైతే నచ్చింది. మా ఫ్రెండ్స్ అందరికీ మా అమ్మ చేసే టమాటా చట్నీ కానీ చికెన్ చట్నీలు అండ్ పండగలకి చేసే మురుకులు ఇవన్నీ బాగా ఇష్టం అనమాట, బాగా తింటారు. ఇంకా ఫైనల్గా నేను వచ్చే రోజు కూడా వాళ్ళ కోసం, వాళ్ళు అప్పుడు హాస్టల్లో ఉన్నారు కదా, వాళ్ళకైతే టమాటా చట్నీ చేసి అయితే ఇచ్చాను అనమాట. సో ఆ హాస్టల్ డేస్ అయితే గుర్తొచ్చాయి. సో వాళ్ళు కూడా వీడియో చూస్తారు కదా, తప్పకుండా కామెంట్ అయితే చేస్తారనమాట. సో వీడియో కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి.
ఇక్కడ చూడండి, వాళ్ళ పొద్దున్న నుంచి అంట్లు అంతే ఉన్నాయి. ఇప్పుడు ఇవన్నీ రుద్దాలి. ఫస్ట్ అయితే దోశల పిండి వేస్తే అది ఒక పక్క అవుతూ ఉంటుంది. ఇంకా మళ్ళీ వచ్చేసి వంట అయితే రుద్దుతా. మనకి గ్రైండర్లో పట్టిన దానికి తర్వాత మిక్సీలో పట్టిన దానికి చాలా డిఫరెన్స్ అయితే ఉంటుంది. గ్రైండర్లో అయితే పిండి చాలా ఒదుగుతుంది అనమాట, చాలా టేస్ట్ కూడా వస్తాయి దోశలు వచ్చేసి. ఇంకా మిక్సీలో కొంచెం డిఫరెంట్గా ఉంటుంది, మనం ఎంత పడితే అంతే వస్తుంది పిండి. గ్రైండర్లో అయితే దానికి డబల్ అవుతుంది అనమాట. సో అలా ఈ గ్రైండర్ వచ్చేసి మా ఫ్రెండ్ వాళ్ళు, అంటే వాళ్ళు కంప్లీట్గా ఇండియా మూవ్ అవుతుంటే సో వాళ్ళ దగ్గర అయితే నేను గ్రైండర్ అయితే తీసుకున్నాను అనమాట. ఇంకా వాళ్ళు కూడా అలానే వేరే ఫ్రెండ్ వాళ్ళు ఇండియా వెళ్తుంటే వాళ్ళు వాళ్ళ దగ్గర నుంచి తీసుకున్నారు. అలా నా దగ్గరికి అయితే ఈ గ్రైండర్ అయితే వచ్చిందనమాట. ఇంకా దీనివల్ల మంచిగా 1 వీక్ ఒకసారి ఇడ్లీ పిండి దోశ పిండి మంచిగా పట్టుకున్నా అంటే 1 వీక్ అయితే వస్తుంది. సో అలా అయితే ఇంకా గ్రైండర్ అయితే రన్ అవుతూ ఉంది. ఇంకా టమాటా చారు కూడా మంచిగా పొల్లుతుంది అనమాట. దగ్గరకు అయిన తర్వాత ఇంకా దీంట్లో అప్పడాలు చిప్స్ అయితే వేసుకొని తినడమే. పిండి అయితే అవుతా ఉంది. ఇక్కడ అంట్లన్నీ క్లీన్ చేసామంటే మళ్ళీ గ్రైండర్వి వస్తాయి కదా, సో అది క్లీన్ చేయడానికి అయితే అందులో ఖాళీగా ఉంటుందని అయితే ఇవన్నీ క్లీన్ చేసి అయితే పెట్టుకుంటున్నాను. ఇంకా నా దగ్గరికి ఎవరు వస్తున్నారు అంటే మా అమ్మ అయితే వస్తుంది. మా అమ్మ ఇంకా ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది అనమాట. మా వాళ్ళు ఏంటంటే ఇంకా ఎవరు పాస్పోర్ట్లు తీసుకోమన్నా తీసుకోలే. బావ వచ్చి ఇప్పుడు 10 ఇయర్స్ అవుతుంది. అత్తయ్య వాళ్ళని తీసుకోమన్నా కూడా అత్తయ్య వాళ్ళు కూడా తీసుకోలేదు.
మేము పెళ్ళైన దగ్గర నుంచి తీసుకోమన్నా ఎవరు తీసుకోలేదన్నమాట. ఏదైనా టైం వస్తేనే అంటారు కదా, సో అలానే ఉంది. ఇంక ఇప్పుడైతే ఫాస్ట్ ఫాస్ట్గా అయితే పనులు అయితే చేస్తున్నారనమాట. ఇంకా స్లాట్స్ కానీ తర్వాత వీసా స్లాట్స్ కానీ అస్సలు దొరకట్లేదు. అమ్మకు వచ్చేసి అయితే ఇంకా ఆమె ఒక్కదన్నా రావాలి అని చెప్పేసి అయితే వస్తే వస్తుంది వీసా, లేదంటే ఇంకా ఎవరు వచ్చినా రాకపోయినా కూడా ఇంకా మేమే ధైర్యంగా ఉండాలి అని అయితే డిసైడ్ అయ్యామన్నమాట. సో అలా అమ్మదైతే వీసా అయితే కంప్లీట్ అయిపోయింది. సో అయితే అమ్మ అయితే వస్తుంది. అమ్మకి ఇంకా పాస్పోర్ట్ వచ్చేసి మేము వనపర్తిలో చేసామన్నమాట. ఎక్కడ హైదరాబాద్లో కూడా దొరకలేదు. హైదరాబాద్ నుంచి 3 అవర్స్ వనపర్తి అయితే వెళ్ళేసి వచ్చింది. అది కూడా ఏంటో మేము ఎంత తొందర చేయాలనుకుంటే అంత లేట్ అయిందనమాట. మాకు 1.5 మంత్కి అయితే పాస్పోర్ట్ వచ్చింది. అప్పటికి మాకు తెలిసిన ఒక కానిస్టేబుల్ని పంపించేసి మళ్ళీ ప్రాసెస్ అది మళ్ళీ కంప్లైంట్ చేస్తే కానీ అది ఒక 5 డేస్కి అలా అయితే వచ్చిందనమాట, 1.5 మంత్ తర్వాత. ఇంకా అమ్మకు వచ్చేసి అయితే వీసా వచ్చేసి మేము కన్సల్టెన్సీ త్రూనే చేసామన్నమాట. ఎంతైనా ఎప్పుడు అప్పటికప్పుడు అనుకుంటే అవో, సో ముందు చేసుకొని పెట్టుకోవడం బెటర్. మేమైతే అంత హడావుడిగా హడావుడిగా చేయాల్సి వచ్చిందన్నమాట. సో ఫైనల్ లక్కీగా అయితే వీసా అయితే వచ్చింది. బయోమెట్రిక్ వచ్చేసేమో హైదరాబాద్లో దొరికింది, వీసా ఢిల్లీలో దొరికింది. సో ఎలా ఉంటుందో లాంగ్వేజ్ ప్రాబ్లం వస్తుంది అని చెప్పేసి అనుకున్నాము. అండ్ ఒకసారి ఫ్లైట్ ఎక్స్పీరియన్స్ కూడా అవుతుంది అని చెప్పేసి అయితే అనుకున్నాము. బట్ వాడు ఏంటంటే బయోమెట్రిక్ అయిపోయిన తర్వాత చేస్తాము, హైదరాబాద్కి చేంజ్ చేయొచ్చు వీసా చూద్దామని చెప్పేసి అన్నాడు అనమాట. మాకు తెలిసిన జూనియర్ త్రూ అయితే చేయించాను నేను కన్సల్టెన్సీ. సో మీకు కూడా ఎవరికైనా కన్సల్టెన్సీ త్రూ బుక్ చేయాలి అనుకుంటా అయితే చెప్పండి, నేనైతే కాంటాక్ట్ డీటెయిల్స్ అయితే ఇస్తాను. సో ఇవి వచ్చేసి ఏంటంటే ఇక్కడ మెడిసిన్ అనమాట. జలుబుకి కానీ జ్వరానికి దగ్గుకి డేక్విల్ నైక్విల్ అని చెప్పేసి, తర్వాత తైలనాలు, ఇవైతే చాలా పవర్ఫుల్ ఉంటాయన్నమాట. అవి ఇక్కడ ఒక బ్రో ఉంటాడు, తను తీసుకొచ్చి అయితే ఇచ్చాడనమాట. ఇంకా బావకి అంటే బావ వాళ్ళ ఫ్రెండ్స్ వచ్చారు ఆ వీక్, సో ఇంకా వాళ్ళని కలవడానికి అవ్వదని చెప్పేసి ట్యాబ్లెట్స్ వేసుకున్నాడు. మోస్ట్లీ అయితే ట్యాబ్లెట్స్ వేసుకోడు. అండ్ ఇంకోటి ఏంటంటే ఇది వచ్చేసి కరోనా టెస్ట్ అనమాట. వాళ్ళ ఆఫీస్లో కరోనా కేసులు ఒక 2 అయినాయి అంట అప్పటికి. సో అలా కరోనా టెస్ట్ కూడా చేసుకున్నాడు, బట్ అదైతే నెగిటివ్ అయితే వచ్చింది. ఇంకా అలా తినేసిన తర్వాత ఇంకా తిన్న తర్వాత అండ్ల అవన్నీ అయితే క్లీన్ చేసి అయితే పెట్టాను. ఈరోజు టీ టైం కూడా లేట్ అయిందనమాట. తనైతే తాలేదు. మధ్యాహ్నం లంచ్ కూడా కొంచెమే తిన్నాడు, ఇంకా మిగిలిపోయినాయి అవన్నీ.
ఇప్పుడే తినేసా. ఇంకా వ్లాగ్ అయితే అంత అంటే నార్మల్గా తీసా అనమాట. ఎందుకంటే బావకి హెల్త్ బాగాలేదు, ఇంకా నాకు కూడా చేసేంత లేదనమాట. ఇంక ఇప్పుడైతే తినేసా. రైస్ ఉంది కదా, రైసే తినేసినాం అనమాట. మళ్ళీ అది మార్నింగ్కి చల్లగా అయ్యి గట్టిగా అయిపోతుంది. సో రైస్ టమాటా చారు తినేసిన, మజ్జిగ తాగా. ఇంకా పెరుగుకి అయితే పాలైతే వేడవుతున్నాయి. ఇంక ఇవి కడిగేసి పాలు తాగాలనిపిస్తే తాగుతా, లేదంటే ఇంకా ఇంట్లో వాళ్ళతో మాట్లాడేసి ఇంకా పడుకోవడమే. తనకైతే షర్బత్ చేసి ఇచ్చా అనమాట, లెమన్ది. కొంచెం ఎనర్జీ వస్తుంది, ఏం తినట్లేదు కానీ అది తాగాడు, వెంటనే పోయి వామిటింగ్ చేసుకున్నాడు అనమాట. ఈ బౌల్ నిండా పాలు పెడితే 3 days 4 days వస్తుంది అనమాట పెరుగు, మేము తినేదాన్ని బట్టి అంతే.
సో ఇదండి ఇవాళ వీడియో. మీకు ఎలా అనిపించింది? నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాకుండా పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. ఇలా నేను వీడియో పెట్టగానే అలా నోటిఫికేషన్ అయితే వస్తుంది. Thank you for watching. Bye.